ముగ్గురు ఏంటి బ్లాక్ వేసారు? ఏదైనా ఇన్స్టిట్యూటా?
ఇన్స్టిట్యూట్కి వెళ్తాం.
ఇన్స్టిట్యూట్కి వెళ్తే ముగ్గురు ఒకే కలర్ డ్రెస్ వేసుకున్నారా?
నేను వేసాక వాళ్ళు వేసారు.
మీరు వేసాక మీరు చూసేసారా? అంటే ఏ అమ్మాయి పడినా కూడా ముగ్గురికి పడాలనా?
ముగ్గురికి పడాలి.
వీడు మనోడై ఉంటాడు.
ఎట్లా ఫ్రెండ్స్ అయ్యారు మీరు?
కాలేజ్.
కాలేజ్ ఫ్రెండ్సా? హైదరాబాదేనా?
కాదు, ఆంధ్ర.
సరే, ఏపీ బాగుందా హైదరాబాద్ బాగుందా?
ఏపీ బాగుంది.
ఏ మీరు ఇక్కడ వచ్చేసినందుకు బాగుందా? అక్కడ మీ వల్ల బాగుందా?
అదేం లేదులే, మామూలుగా వచ్చాము కదా 2 డేస్.
సరే, ఏపీ అమ్మాయిలు బాగున్నారా హైదరాబాద్ అమ్మాయిలు బాగున్నారా?
హైదరాబాద్ అమ్మాయిలు బాగున్నారు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఏపీ తెలుసా?
అందుకే బాగలేరు మీరు.
నా కోసం ఎంతమంది చేతులు కోసుకున్నారు తెలుసా?
చూపియండి ఒకరిని.
ఉన్నారు కానీ వాళ్ళు వీడియోస్ చెప్పరు. ఓకే, ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి, ఓకేనా? దానికి కాళ్ళు ఉండవు కానీ పరిగెడతాయి, ఏంటది?
చెప్పులా?
చెప్పులు పరిగెడతాయా? ఏదో ఒకసారి నీ చెప్పులు తెరువు, పరిగెడతాయి చూద్దాం.
మనం పరిగెడితే పరిగెడితే
కాదు. అబ్బాయిలు స్కిన్ కేర్ ఎందుకు యూజ్ చేయరు అమ్మాయిలాగా? స్కిన్ కేర్
అమ్మాయిలు అబ్బాయిలను చూడాలని.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
స్కిన్ కేర్ వేసుకుంటారు.
మరి మీకుండదు అమ్మాయిలు మమ్మల్ని చూడాలి అని?
వాళ్ళే చూస్తారు మమ్మల్ని.
ఎట్లా ఉన్నా చూడాలి మమ్మల్ని.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
మీరు ఎట్లా ఉన్నా మేమే మిమ్మల్ని చూడాలా?
చూడరు.
చూడాలా?
చూడరు.
మేము ఎట్లా ఉన్నా మమ్మల్ని ఎవరు చూడరు, మేము వాళ్ళని చూస్తాం కాబట్టి వేసుకుంటారు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అబ్బో.
Okay okay okay.
సరే, మహేష్ బాబు సమంతని ఎత్తుకుంటే ఏమైద్ది?
అబ్బా, ఎటకారము.
అలా ఆడితే గొడవ అవుతుంది.
అమ్మో.
కాదు.
పాలు పాలు కలిసిపోతాయి. పాలు పాలు కలిసిపోతాయి.
కాదు. బూస్ట్ పెట్టుకుంటావా అప్పుడు? కాఫీ పెట్టుకుంటావా? కాదు. మహేష్ బాబు సమంతాన్ని ఎత్తుకుంటే ఏమైద్ది?
ఏమవుతుంది?
మీ ఫ్రెండ్ని ఎప్పుడైనా ముద్దు పెట్టారా నిద్రలో? ఇప్పుడు పెట్టండి ఒకసారి.
ఇప్పుడు పెట్టాం.
అరే
పెట్టండి, ఏం కాదు, ఒకసారి పెట్టండి. అంటే మొగడైతే పెట్టరా? ఫ్రెండేగా పెట్టండి, ఏం కాదు.
అమ్మాయిలకే పెడతాం.
అమ్మాయిలకే పెడతారా? ఎందుకు?
జెండర్ చేంజ్ కాబట్టి.
ఎస్ఆర్ నగర్ లోనే అబ్బాయిలు ఎందుకు ఎక్కువ తిరుగుతారు? అంటే అమ్మాయిలు పడేయడానికా లేకపోతే అమ్మాయిల కోసమా?
అమ్మాయిల కోసం కాదు, వాళ్ళ లైఫ్ కోసం తిరుగుతారు.
వాళ్ళ లైఫ్ కోసం మీరు తిరుగుతున్నారా?
కాదు, వాళ్ళు తిరుగుతారు.
ఈ ఫిట్టింగ్ మాస్టర్ గారు ఏంటి ఇక్కడ ఉన్నాడు?
అమ్మాయిలు మీ వెనకాల తిరుగుతారా?
అమ్మాయిలు కాదు, అబ్బాయిలా తిరుగుతారు బయట.
ఓహో, ఎప్పుడైనా మీ వెనకాల ఒక అమ్మాయి పడి ప్రపోజ్ చేసి నువ్వు నాకు కావాలి, నువ్వు లేపుతుండలేనని చెప్పింది ఎప్పుడైనా?
అలా ఎప్పుడు చెప్పలేదు. అలా
మీరు చెప్పారు ఎవరికన్నా?
నేను కూడా చెప్పలేను.
చెప్పలేదా? మీరు చెప్పారు ఎవరికైనా?
లేదు.
మీకు ఎవరైనా చెప్పారా?
లేదు, చెప్పలేదు.
ఒకసారి ఇన్స్టాగ్రామ్ తెరవండి చూద్దాం.
ఫోనే లేదు నా దగ్గర.
ఎందుకు లేదు? ఇప్పుడు జోబులో చేయబెట్టారు.
లేదు ఫోన్ అది.
లూజా?
నాకైతే చేసి
నాకైతే.
సరే, మీ ముగ్గురులో అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడేది ఎవరు? అమ్మాయిలతో ఫ్లర్ట్ చేసేది ఎవరు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈయన
ఫ్లర్ట్ చేసేది.
ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడేది ఎవరు? ఎక్కువసేపు నిద్రపోయేది ఎవరు? అమ్మాయిల్ని లవర్ ఉన్నా కూడా వేరే అమ్మాయిల్ని కెలికేది ఎవరు?
అర్థమైంది.
నువ్వేందయ్యా?
నాకు ఫోనే లేదు, నేను ఎవరిని కెలుకుతా?
ల్యాప్టాప్లో చేస్తా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సరే, పత్తి ఇంగ్లీష్లో ఏమంటారు?
పత్తిని ఇంగ్లీష్ ఏమంటారు? సీడ్స్.
ఆయన గింజ అన్నాడు, బూతు కదా అది.
ఓ
సీడ్స్.
పత్తిని ఇంగ్లీష్లో ఏమంటారు? కాదు.
Cotton cotton seed. Cotton seed.
Right answer.
చిటికలే.
Okay, answer చెప్తా. ఆన్సర్ వచ్చేసి సముద్రం. కాళ్ళ లేకపోయినా పరిగెత్తేది. ఓకేనా?
కర్మ.
Thank you, Tata. చదువుకోండి.